ప్రేమించడంలో, పెళ్లి చేసుకోవడంలో, రిలేషన్షిప్ ఎంజాయ్ చేయడంలో ఓ కిక్ ఉంటుంది. కానీ ఓ కామాంధుడు ఏం చేశాడంటే అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అది కూడా సొంత వదిన, సొంత తోడబుట్టిన అన్న భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. దీంట్లో వాడికి మజా కనిపించింది. మజా, కోకోకోలా, థమ్సప్ వీటన్నిటి కోసం వాడు ఏం చేశాడు, అన్నని ఎలా హతమార్చాడు అన్నదే ఈ వీడియో. వదిన కూడా బాగా చనువిచ్చింది. చనువిచ్చి ఏదైనా గిఫ్ట్లు ఇస్తే తీసుకోవడము, బయటికి వెళ్ళటము, అన్న ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోతే ఇంట్లోనే సుఖంగా మాజా తాగడము అర్థం చేసుకోగలరని మనవి. సో అలా జరిగేది. కొంతకాలం తర్వాత ఏమైందంటే ఈ అన్నకి ఆరోగ్యం బాగాలేక అప్పుడప్పుడు ఇంట్లో ఉండడము, ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే ఇద్దరూ వెళ్ళటము, భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళడం వల్ల ఈయనకి చాలా ఇబ్బంది కలుగుతుంది. అందుకని ఇద్దరూ మాట్లాడుకున్నారు. వదిన మరిది ఇద్దరూ మాట్లాడుకొని అన్నని లేపేస్తే మనం సుఖంగా ఉండొచ్చు అనుకున్నారు. అనుకున్నది తడువుగా ఓ వారం రోజుల్లో ఎంత ఆలోచించినా కూడా ఒక్కటి కూడా ఐడియా మంచిది రావట్లేదు. అంతా రక్తపాతమే జరిగేలాగుంది. దెబ్బ తగలకుండా, బ్లడ్ బయటికి రాకుండా లేపేసే ప్లాన్ ఒకటి చెప్తాను మరి, అది చెయ్యి అని చెప్పింది వదిన. అదేంటంటే అర్ధరాత్రి ఫుల్గా నిద్రపోయినప్పుడు రెండు నుంచి మూడు గంటల ప్రాంతంలో అసలు మెలకువే రాదు మీ అన్నకి. ఆ టైంలో లేపేద్దాం. ఎలా అంటారా? కరెంటు తీగలకి పవర్ సప్లై ఇచ్చి లేపేద్దాం అని ప్లాన్ చేసుకుని మరీ కరెక్ట్గా అదే టైంలో చేతులకి కాళ్ళకి ఒక కర్చీప్తో కట్టేసి ఆ కర్చీపు ఆ ముడి వేసిన ఆ ముడికి చేతికి తగిలేలాగా ఎలక్ట్రిక్ కేబుల్ పెట్టి, అలాగే సేమ్ కాళ్ళకి కూడా కట్టి, అలాగే ఎలక్ట్రిక్ కేబుల్ పెట్టి స్విచ్ ఆన్ చేశారు. ఇప్పుడు మెసిలినా కూడా దాని మీద తాడు వేసి కట్టారు కాబట్టి ఆ తీగ పక్కకి కదలదు. కాబట్టి షాక్తో అన్న హరిఓం శక్తి పరాశక్తి. తర్వాత వీళ్ళిద్దరూ సుఖంగా ఉండొచ్చు అనుకున్నారు. కానీ కటకటాల పాలయ్యారు. ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, అసలు వీళ్ళెవరు, ఎప్పటి నుంచి జరుగుతుంది భాగవతం, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.